వా ఇప్పుడు ఆ శర్మ గారి ఇంట్లో వాడు అద్దెకున్నాడా?
ఇంటి మీద ఆ అద్దెకున్నారు.
స్టిల్
మొత్తం కబ్జా చేశారు ఆల్రెడీ పైన. మొత్తం పైన అంతా కబ్జా చేశారు. వెనక దాంట్లోనే మసీదు కడుతున్నారని డౌట్.
శర్మ గారి ఇంట్లో మసీదా?
అవును,
అంటే వీడు ఇంత ధర్మం తప్పాడా, లేకపోతే అమ్ముడిపోయాడా, లొంగిపోయాడా, లేక కూతుర్ని వాడేశాడా వాడు?
తప్పాడు తప్పాడు. ఏదనేది తెలియదు. వాడి చేతికి ఉంగరాలు, ఆ నల్ల ఉంగరాలు ఉన్నాయి. మళ్ళీ మాట్లాడితే స్ట్రాంగ్ గానే మాట్లాడుతున్నాడు. మాట్లాడేది
కాదు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాడు ఉన్నాడంటే వీడు రాంగు. How ఈ స్ట్రాంగు?
అవును.
ముందు వాడు ఉంటే వీడు శర్మ కాదు, వీడు హిందువు కాదు, వీడు లంగే.
మన మన విజయవాడ ప్రాంతం వాళ్ళు వీళ్ళు.
ఎవడైతే ఏంటి సార్?
మన అంటే నేను చెప్తున్నా మీకు, ఇది ట్యాక్స్ కన్సల్టెంట్ చేస్తాడు లోకల్లో. ఇది ఈ విషయం నేను హిందూ వాహిని రాజన్న చెప్తే ఉప్పల్ రాజన్నకి, ఆయన ఆయన కరెక్ట్ పర్సన్ కాదు, అంటే మీరేమనుకోవద్దు, నేను హిందూ వాహినిలో పనిచేశాను, ఇవన్నీ తెలుసు మనుషులు ఇస్తాము, వాళ్ళకి కౌన్సిలింగ్ ఇస్తామని అన్నాడు. వాళ్ళ కౌన్సిలింగ్ వేరే ఉంటది కదా, వాళ్ళకి ఇచ్చే
వాళ్ళకి మనం చేసేదే ఉందండి ఇప్పుడు, మన బంగారం మనం చూసుకోవాలి.
కౌన్సిలింగ్ అంటే ఆ కౌన్సిలింగ్ ఇస్తారు, ఆ కౌన్సిలింగ్ ఇస్తారు.
కానీ
అయితే వీళ్ళకి కౌన్సిలింగ్ సార్
ముందు ఇల్లు ఖాళీ చేయాలి సార్, వాడు ఇల్లు ఖాళీ చేయాలి.
ఎట్లా చేయాలనేది ఇప్పుడు నేనేమో భారతీయ
వీడితో మాట్లాడండి, వీడి ఇంటికి వెళ్ళి రోజు సత్సంగం చేయండి, భజన చేయండి, వాడి ఇంటి పరిస్థితి ఏంటో పరిశీలించండి, మెత్తగానో గట్టిగానో.
లేదండి, పైన అంతా పైన మొత్తం కబ్జా చేశారు, పైన జెండాలు కట్టేశారు కంప్లీట్ గా.
వాడి ఇంటి మీద అంటే వీడిని భయపెడుతున్నారేమో,
వెనకాల ఏం మరి ఇంటి వెనకాల
మరి ఆ కూతురు పరిస్థితి ఏంటో.
అది ఏం జరుగుతుందనేది తెలియదండి.
మరి మీరు ఏదన్నా పోనీ అతన్ని ఎక్కడన్నా కలిసి కూర్చోబెట్టి అతని నయానా భయానా వివరం అడగండి.
నేను ఫోన్ చేశాను నేను ఫోన్ చేశాను ఫోన్ చేసి మీరు మార్కెట్లో ఉంటే మార్కెట్కే వస్తాను, అక్కడే మాట్లాడతానని చెప్పా. లేదు లేదు నేను ఇంటికే వస్తాను, మీరు అక్కడే ఉండండి అన్నాడు. నేను ట్యాక్స్ కన్సల్టె కన్సల్టెన్సీ నాకు పని ఉందని చెప్పి లే నేను. అక్కడ వాతావరణం ఇవన్నీ చూస్తే సిచ్యువేషన్ అంతా భయానకంగానే ఉంది. మనకి ఇక్కడ సపోర్ట్ చేసే విధంలో ఒక్కడు లేడు, అంతా పేరు బోర్డు తగిలించుకోవటం, ఈ బోర్డు కోసం పనిచేయటం, ఇదంతా కొంచెం పరిస్థితులు లోకల్గా అనుకూలంగా లేవు.
మనం ఏం చేద్దాం ఏం చేద్దాం
హలో, ఏ సమస్య దాని మీద మీతో మాట్లాడితే కొంచెం. అయితే ఇప్పుడు హరిచంద్రారెడ్డి గారితో చెప్పాను నేను, ఆయన చూస్తానని అన్నారు. మరి నేను చూ
అలా కాదు, మీరు ఎక్కడ ఉండేవాళ్ళు కాదు, మీరు లోకల్ వాళ్ళు. ముందు ఆయన్ని బుజ్జగించి ఏదన్నా గుళ్ళో కూర్చోబెట్టి ఏదన్నా అడిగి పరిస్థితి ఏమిటో నాకు తెలిసి ఆ అమ్మాయి వాడికి బెండ్ అయిపోయి ఉంటుంది, ఇంకా దిక్కు లేక ఈయన బెండ్ అయి ఉంటాడు.
ఇదే అయి ఉంటది. అవును. ఆ!
ఎందుకంటే వాళ్ళ మతం వాళ్ళకి నేర్పింది వాళ్ళు ఫాలో అవుతున్నారు, మన మతం నేర్పింది మనం ఏం ఫాలో అవ్వట్లేదు.
అవును. మనం మనం నేర్పట్లేదు ఫస్ట్.
అందుకని ఫాలో అవ్వట్లేదు కాబట్టి ఫాలో అవుతావు, ఫాలో అవ్వకపోతే ఫాలో అవుతావు, తప్పే ఉంది, తప్పేం లేదు.
అవును. అవును. హ్మ్.
గాడ్ వద్దనుకుంటే రాడ్డు వస్తుంది, తర్వాత బ్యాడ్ శాడ్ మ్యాడ్ అన్నీ వస్తాయి.
అవును. అవునండి.
సరే, ఎనీహౌ మీరు నా మాట విని ఆయనతో తీగా మాట్లాడి ఓ సభకు ఆయన్ని ఏదో కార్యక్రమానికి పిలవండి.
హ్మ్. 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 హ్మ్.
పిలిచి పెద్దవాళ్ళతో ఒకసారి మాట్లాడించండి, కాపాడండి ఆ కుటుంబాన్ని.
ఓకే. ఓకే. అయితే ఇక్కడ ఇంకో మిత్రుడు ఉంటాడు. ఆయన ఆర్ఎస్ఎస్ ఈ టౌన్ దీన్ని ఏమంటాము గృహ సం సంపర్క ప్రముఖు. ఆయనకి తెలిసి ఈ విషయం చాలా కాలం నుంచి తెలిసి కూడా బయట ఎవరికి చెప్పలా.
అదేంటి నీచుడు?
ఆయన ఆయన వైశ్యుడు, ఆయన వ్యాపారం ఆయన చేసుకుంటాడు. అక్కడ కూర్చొని బండి సంజయ్‌కి క్లోజ్ ఫ్రెండ్, ఇద్దరు సైకిల్ మీద తిరిగేవాళ్ళు.
ఎవరైతే ఏంటండి, ధర్మం కదా ముఖ్యము.
అంటే చెప్తున్నాను. అంటే వ్యక్తులు ఏ స్థాయిలో ఉన్నా గానీ పని ఏం జరుగుతుందనే దానికి వీళ్ళు ఉదాహరణ.
ద ధర్మం పరిశీలించాలి కదా, పరిశీలించాలి, పని చేయాలి, ధర్మం కదా ముఖ్యం.
హ్మ్. హ్మ్. చెప్పలేదు మరి అందరిని పిలిచి కూర్చోబెట్టి మరి ఇట్లా జరుగుతుంది, ఇట్లా చేద్దాం, ఏం చేద్దాం ఏంటనేది అడగలేదు.
ఏం చేద్దాం అనాలి కదా.
ఆయన ఈయన వచ్చిండంట, ట్యాక్స్ది ఇవ్వట్లేదు ఏంటి అని అడగడానికి వచ్చిండంట. వస్తే రమణ ఆయన పేరు. వస్తే అక్కడికి వచ్చిన తర్వాత కూర్చోండి ఒక ఐదు నిమిషాలు మాట్లాడదాం అన్నాడట. ఆయనకి విషయం అర్థమైపోయి ఆయన జంప్ అయ్యాడంట. ఈయన కస్టమర్లు చూసుకుంటూ ఈయన కస్టమర్లతో నడిచిపోయాడు. నేను మొన్న నాలుగు రోజుల క్రితం ఆ రోజు రాత్రి ఫోన్ వచ్చింది, మళ్ళీ తెల్లారి ఫోన్ వచ్చింది ఇట్లా సంగతి అని. నేను రోడ్డు మీదకి వచ్చి ఎంక్వైరీ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి వీడియోలు తీసి ఫోటోలు తీసి రోడ్డు మీదకి వచ్చాక ఈయన కనపడ్డాడు. ఏందన్నా పరిస్థితి ఇది విషయం అని చెప్పేసి అంటే ఈ విషయం తెలుసు, నా దగ్గరికి వచ్చాడు ఇట్లా సంగతి అది ఇది అని మాట్లాడుతున్నాడు. అమ్మ ఇంత వెధవలు ఉంటే అందరూ వెధవలు ఉండే నేను ఒకడిని అక్కడ ఫైట్ చేసి అక్కడ ఏం చేయడానికి లేదు. అక్కడ పైన మొత్తం పై ఫ్లోర్ మొత్తం కంప్లీట్ గా వాళ్ళు ఆ, ఇది చేసి పడేశారు ఫోటో.
లేదు సార్, ఆ పిల్లకి ఏదో జరిగి ఉంటుందో అనుమానం లేదు.
ఉమ్,
అది మేకపోతు గాంభీర్యంతో అతను నామమాత్ర శర్మగా ఉన్నాడని అర్థమవుతుంది.
అదేలేండి.
మీరు వీలైతే అతన్ని ఏదైనా కార్యక్రమాన్ని పిలిచి కూర్చోబెట్టి నెమ్మదిగా అడిగితేనే విషయం బయటకు వస్తుంది.
ఉమ్, ఉమ్. దాంట్లో మస్జిద్ కడుతున్నారని డౌట్ వస్తుంది నాకు పక్కన ఇంట్లో.
ఏమన్నా జరుగుద్ది సార్, మీరు మీరు దాని మీద ఉండండి సార్ ప్లీజ్.
ఉమ్.